ఇప్పుడంటే మనకి మొబైల్స్లో వాట్సాప్లు, మెసెంజర్లు, ఈమెయిల్స్ అని ఉన్నాయి. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఇవేమీ లేవు. పూర్వపు రోజుల్లో పావురాల ద్వారా రాజులు ఉత్తరాలను పంపేవారని మీకు తెలుసా? ఎక్కువ పోస్ట్ ఆఫీసులు ఉన్న దేశం కూడా మనదే. మన భారత పోస్టల్ సర్వీస్ గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. Hi friends, welcome to AB facts. తపాలా వ్యవస్థ అనేది మన భారత ఉపఖండంలో అంతర్భాగంగా ఉంది. ఎంతోమంది పాలకులు, రాజులు వచ్చారు, వెళ్ళిపోయారు. ఈ పోస్టల్ వ్యవస్థ అలానే ఉంది. కానీ ఇందులోనే చాలా మార్పులు చేశారు. భారత గవర్నర్ జనరల్ లార్డ్ డల్హౌసీ 1854లో ఏకరీతి తపాలాని ప్రవేశపెట్టారు. అదే సంవత్సరం అక్టోబర్ 1న పాన్ ఇండియా పోస్ట్ ఆఫీస్ చట్టాన్ని ఆయన ఆమోదించారు. అంటే దీనికి 170 సంవత్సరాల చరిత్ర ఉంది. మన దేశంలో ఫస్ట్ ఈ తపాలా వ్యవస్థని స్టార్ట్ చేసింది 3వ శతాబ్దంలో గుప్త సామ్రాజ్యానికి చెందిన చంద్రగుప్త మౌర్య. వారి సామ్రాజ్యం చాలా పెద్దది కాబట్టి వారి మధ్య కమ్యూనికేషన్స్ కోసం పావురాల ద్వారా లెటర్స్ని పంపేవాళ్ళు. మౌర్యులు దక్షిణంలో కర్ణాటక, ఉత్తరంలో ఆఫ్ఘనిస్తాన్, తూర్పులో నాగాలాండ్, పశ్చిమంలో ఇరాన్ వరకు వారి రాజ్యాలు ఉండేవి. వీటికి రాజధాని పాటలీపుత్రం, అంటే ఇప్పటి పాట్నా అన్నమాట. హరప్పా నాగరికతలో కూడా ఇలాంటి అక్షరాలను వాడారు. ఢిల్లీ మొదటి సుల్తాన్ కుతుబుద్దీన్ ఐబక్ 13వ శతాబ్దంలో పోస్ట్ సిస్టమ్ పెట్టాడు. 1296లో అల్లావుద్దీన్ ఖిల్జీ గుర్రాలను వీటి కోసం ఉపయోగించాడు. 1540లో షేర్ షా సూరి కూడా గుర్రాలను వాడాడు. సూరి డాక్ చౌకీలు, మెయిల్ స్టేషన్స్ గుర్రాలను ఈ ఉత్తరాల కోసం నిర్మించారు. 17, 18వ శతాబ్దాల మధ్యకాలంలో British East India Company postal service company mail అనే పేరుతో ప్రవేశపెట్టింది. 1727లో ముంబైలో మొట్టమొదటి అధికారిక పోస్ట్ ఆఫీస్ స్టార్ట్ అయింది. అప్పటి Bengal governor general Warren Hastings 1774లో ఈ పోస్టల్ సర్వీస్ను సామాన్య ప్రజల దగ్గరికి తీసుకొచ్చారు. 100 మైళ్లకు 2 అణాలుగా అప్పుడు ఛార్జ్ చేశారు. 1854లో పోస్టల్ సర్వీస్ ఏకరీతిగా అయ్యింది. మన దేశానికి స్వాతంత్రం వచ్చాక ఈ వ్యవస్థని ఇండియా పోస్ట్ అని పిలిచారు. 1852 జులైలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా ప్రావిన్స్ సింధులో తపాలా స్టాంపును ప్రవేశపెట్టింది. 1882లో పోస్టాఫీస్ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్స్ని, 1884లో పోస్టు ఉద్యోగులకు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ మొదలుపెట్టింది. 1911 ఫిబ్రవరి 18న ప్రపంచంలోనే మొట్టమొదటి అధికారిక ఎయిర్ మెయిల్ని తీసుకుంది. ప్రపంచంలోనే చివరి పావురం మెయిల్ సేవని అలహాబాద్ నుండి నైని వరకు ఉన్నదాన్ని క్లోజ్ చేసింది. Social media, emails, managing apps ఉన్నా కానీ ఇప్పటికీ చాలా విలేజెస్లో కమ్యూనికేషన్ పోస్టల్ ద్వారా రన్ అవుతుంది. మన దేశంలో 1,64,972 పోస్ట్ ఆఫీసులున్నాయి. రోజుకి 10 మిలియన్ పోస్ట్ కార్డులు, లెటర్స్ ఈ పోస్ట్ ఆఫీస్లో ప్రాసెస్లో ఉన్నాయి. మన భారతదేశంలో 4 రేర్ స్టాంప్స్ 2021లో యూకేలో వేలం వేశారు. ఈ పోస్టల్ స్టాంప్స్ మీద గాంధీ ఫేస్ ఉంది. వీటిని 5 లక్షల పౌండ్లకు కొన్నారు.